నమస్కారం అండి, ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు సాకా కామేశ్వరరావు అండి.
కామేశ్వరరావు గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము విశాఖపట్నం జిల్లా మాడుగుల కోడూరు అండి.
ఓకే, డాక్టర్ గారు ఎక్కడ ఉన్నారు? మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం కామేశ్వరరావు గారు.
నమస్తే సార్, బాగున్నారు సార్?
బాగున్నా అమ్మా.
మీరంటే మాకు ఎంతో ఇదండి, మేము అంతా ఫాలో అవుతాం, మీ వీడియోలు అవి చూస్తూ ఉంటాం. నాకు 51 ఇయర్స్ అండి. ఇప్పుడు 20 ఇయర్స్ బ్యాక్ 165 వచ్చిందండి షుగర్, డయాబెటిక్.
ఓహో.
అప్పట్లో డ్రింక్స్ స్వీట్స్ కొంచెం తగ్గిస్తే ఏదో అలా కంట్రోల్ అయిపోయింది సార్.
ఆహా.
ఈ మధ్య మళ్ళీ ఒక 1 మంత్ నుంచి వస్తుందండి. తినక ముందు 160 వచ్చిందండి, తిన్న తర్వాత 180, 175 అలా చూపిస్తుందండి.
అవునండి.
దానికి మాకు ప్రాబ్లం ఏంటంటే ఇచ్చింగ్ వచ్చేస్తుందండి పాస్కి వెళ్ళే దగ్గర. దానికి మరి మమ్మల్ని ఏం చేయమంటారు, ఎలాగ రెమెడీస్ ఏమైనా?
20 ఏళ్ల క్రితం షుగర్ కనపడినప్పుడు బార్డర్లో ఆహార నియమాల ద్వారా తగ్గించుకున్నారు తప్ప మందు మొదలెట్టలేదు కదండి.
లేదు సార్, లేదు మొదలెట్లేదండి.
అప్పటి నుంచి నార్మల్గానే ఉంటున్నదా మీకు టెస్ట్ చేసుకుంటుంటే?
ఈ మధ్య టెస్ట్ చేసాం కానీ ఇంతవరకు ఎప్పుడు టెస్ట్ చేయలేదు సార్.
సరే, మీకు ఏదో బార్డర్లో కనపడింది షుగరు.
అవును సార్.
కొన్ని మీరు ఆ స్వీట్స్ మానేయటం, ఆల్కహాలు, షుగర్ పెరగటానికి ఇట్లాంటి రెండు కారణం. కొద్దిగా షుగర్ వచ్చేసరికి కొద్దిగా వాకింగో, కొద్దిగా వ్యాయామాలు, కొద్దిగా అవన్నీ మారుంటారు కొంత.
అవునండి.
దానివల్ల పూర్తిగా నార్మల్ అయ్యింది. ఇప్పుడు కూడా మీకు ఏదో 500-600 తిన్నాకుండి ఫాస్టింగ్ 300 అట్లా ఉంటే HbA1c కనుక ఎక్కువ ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఉండి డ్యామేజ్ అయింది అనుకోవచ్చు.
అవును సార్.
కానీ మీకు అదేం జరగల, మీరున్న డిసిప్లిన్కి ఇది చాలా కంట్రోల్గా ఉంది.
అవును సార్.
ఇప్పుడు మళ్ళా షుగర్ అనేది ఇక బార్డర్ దాటి వెళ్ళింది.
అవును సార్.
ఇక డయాబెటీస్ అని అనొచ్చు. ఇక మందులు లేకుండానే మీరు కంట్రోల్ చేసుకునే అవకాశం ఉందండి. ఇక మళ్ళీ ఫ్రూట్స్ తిన్నా మీకు ఉన్న స్థితికి అసలు డయాబెటీస్ ఏమి రాదు.
అవును సార్. అవును. అవును సార్.
అందుకని ఫస్ట్గా మీరు ఏం చేస్తారంటే ఇచ్చింగ్గా తగ్గటానికి, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి కూడా ఇప్పుడు ఫాస్టింగ్ ఎక్కువ ఉంది మీకు పోస్ట్ లంచ్ కంటే.
అవును సార్.
అందుకని 160 ఉంది కాబట్టి దీన్ని కంట్రోల్ చేయటానికి ఈవినింగ్ ఆహారంలో కాస్త వాల్నట్స్, పుచ్చగింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు, ఒక 5-6 రకాల విత్తనాలని ప్రొద్దున్నే నానపెట్టుకోండి.
అవును. ఇవి నానబెట్టేయాలి.
ఇదే ఆహారంగా డిన్నర్లో తింటాం కాబట్టి కొంచెం బాదం పప్పులు పెట్టుకుంటే ఒక 20 అట్లా. ఈ నట్స్ అన్ని నానబెట్టుకున్న సాయంకాలం 1-2 ఎండు ఖర్జూరాలు నంచుకుంటూ 2-3 ఎండు ఖర్జూరాల వరకు పర్లేదు నంచుకుంటూ వీటిని తినేయండి. ఆ తర్వాత జామకాయ, దానిమ్మ ఇట్లాంటి ఫ్రూట్స్ కొద్దిగా తినండి సాయంకాలం పూట.
ఓకే.
ఇది బిఫోర్ 7 తినండి.
6 to 7 లోపు డిన్నర్ అయిపోవాలి మీకు. ఇది డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేసుకోండి ఎప్పుడన్నా 8ంటికో 9ంటికో ఏదో టైంలో మీరు కుదిరితే.
అలాగే సార్.
ఇది ఫాస్టింగ్ షుగర్ని వెంటనే కంట్రోల్ చేస్తాయి. మధ్యాహ్నం పూట అండి రైస్ మానేసి పుల్కాలు పెట్టుకోండి. ఉదయం పూట కొంచెం కొబ్బరి ముక్కలు, నానబెట్టిన వేరుశెనగ పప్పులు, ఏదన్నా పెసల మొలకలు లాంటి వారంలో ఒక 5-6 రోజులన్నా వీటిని తినండి.
అలాగే సార్. అవును సార్. అవును సార్.
ఒక గంట ఏదన్నా వ్యాయామాలు కానీ ఆటలాడుకోవటం కానీ ఏదన్నా పనులు చేసుకోవటం అట్లాంటి కష్టపడండి కాస్త.
Thank you sir.
మంచిదండి, ధన్యవాదాలండి.
Thank you Kameswararao గారు.
Thank you అండి. Thank you ma'am.